హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to our channel Arabic తెలుసుకుందాం తెలుగులో. ఈరోజు వీడియోలో మనం ట్యాక్సీలో వెళ్ళేటప్పుడు ట్యాక్సీ డ్రైవర్తో ఎలా మాట్లాడాలి అంటే, కొంచెం ముందుకెళ్ళు, లేదా ఎడమవైపు వెళ్ళు, కుడివైపు వెళ్ళు, లేదా బ్రిడ్జి దగ్గర ఆపు, కొంచెం ముందు కాపు, లేదా రెస్టారెంట్ పక్కన ఆపు, ఇలాంటి వాక్యాలని మనము అరబీ భాషలో ఎలా మాట్లాడాలి అనేది ఈ వీడియోలో చెప్పడం జరిగింది. అంటే ఒక బ్రదర్ కామెంట్ చేశారు, ఈ దీనికి సంబంధించి ఒక వీడియో చేయండి, నాలాగా చాలామందికి డౌట్స్ ఉంటాయి కదా అని ఆ వీడియో వీడియోనైతే చేయమని అడగడం జరిగింది. వీడియో చివరి వరకు చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే గల్ఫ్కి కొత్తగా వచ్చిన మీ ఫ్రెండ్స్కి ఇలాంటి అరబిక్ వీడియోస్ని షేర్ చేయడం ద్వారా కొంతలో కొంత వాళ్ళు అరబీ భాష తెలుసుకోవడానికి ఈ వీడియోస్ అయితే ఉపయోగపడతాయి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలో ఏముందో చూద్దాం. డ్రైవర్ని అరబీ భాషలో సాయిక్ సాయిక్ అని చెప్తారు. అలాగే సీట్ బెల్ట్, దీన్ని అరబీ భాషలో హిజామ్ అమామ్ హిజామ్ అమామ్ అని చెప్తారు. హిజామ్ అంటే బెల్ట్ అని అర్థం, అమామ్ అంటే మన భద్రత, మన సేఫ్టీ కోసము సేఫ్టీ బెల్ట్ అని చెప్తారు ఇంగ్లీష్లో. దాన్ని అరబీ భాషలో హిజామ్ అమామ్ అంటే సీట్ బెల్ట్ అనే అర్థం వస్తుంది. స్టాప్ లేదా పార్కింగ్, దీన్ని అరబీ భాషలో మౌగిఫ్ మౌగిఫ్ అని అంటారు. అంటే బస్ స్టాప్ కానీ లేదా పార్క్ చేసే ప్లేస్ని కానీ మౌగిఫ్ అని చెప్తారు. అలాగే ట్రాఫిక్, ట్రాఫిక్ని అరబీ భాషలో జహ్మా జహ్మా అని చెప్తారు. ఫీ జహ్మా అంటే ట్రాఫిక్ ఉంది అనే అర్థం వస్తుంది. ఫీ జహ్మా అషాన్ చిది తరీక్ అంటే రోడ్డుపై ట్రాఫిక్ ఉంది అందుకే లేట్ అయింది, ఇలాంటి అర్థాలైతే వస్తాయి. సందర్భాన్ని బట్టి మనం ఇలాంటి పదాలని వాడాల్సి ఉంటుంది. ఇక్కడ ఆపు అని చెప్పడానికి వగ్గిఫ్ హినా వగ్గిఫ్ హినా అని చెప్తారు. వక్ఫ్ మిన్ని అని కూడా చెప్తారు. వక్ఫ్ హినా, వగ్గఫ్ హినా, వగ్గిఫ్ హినా, ఇలా ఒక పదాన్ని రకరకాలుగా చెప్తా ఉంటారు. వగ్గఫ్ హినా అంటే ఇక్కడ ఆపు అనే అర్థం వస్తుంది. అలాగే ఇక్కడ కాదు కొంచెం ముందు కాపు, మనం ఒకవేళ అక్కడ దిగాలి అనుకోకుండా కొంచెం ముందుకు దిగాలి అనుకున్నప్పుడు ఇక్కడ కాదు కొంచెం ముందుకు ఆపండి అని మనము ట్యాక్సీ డ్రైవర్తో ఎలా చెప్పాలంటే మోహిని వగ్గఫ్ షోయే గిద్దాం, మోహిని వగ్గఫ్ షోయే గిద్దాం అంటే ఇక్కడ కాదు ఇంకొంచెం ముందు కాపు అనే అర్థం వస్తుంది. కుడివైపు తిప్పు అని చెప్పడానికి అరబీ భాషలో లిఫ్ యమీన్ లిఫ్ యమీన్ అని చెప్తారు. తిప్పడాన్ని లిఫ్ అని చెప్తారు. కుడి చేయి వైపు కుడి వైపుని యమీన్ అని చెప్తారు. కుడి చేతి వైపు వెళ్ళడాన్ని యమీన్ అని చెప్తారు. కుడి కుడి వైపు తిప్పు అంటే లిఫ్ యమీన్ అని చెప్తారు. అలాగే ఎడమ వైపు తిప్పు, దీన్ని అరబీ భాషలో లిఫ్ ఎస్ఆర్ లిఫ్ ఎస్ఆర్ అంటే ఎడమ వైపు తిప్పు అనే అర్థం వస్తుంది. టర్న్ లెఫ్ట్, టర్న్ రైట్ అని ఇంగ్లీష్లో అయితే అంటాము. అలాగే నేరుగా వెళ్ళు, స్ట్రైట్గా వెళ్ళు అని చెప్పడానికి అలా తూల్ అలా తూల్ అని చెప్తారు. సిగ్నల్ దగ్గర ఆపు, సిగ్నల్ దగ్గర ఆపు అని మనం ట్యాక్సీ డ్రైవర్తో ఎలా చెప్పాలంటే వగ్గఫ్ ఇన్ దిషారా వగ్గఫ్ ఇన్ దిషారా అంటే సిగ్నల్ దగ్గర ఆపు అనే అర్థం వస్తుంది.
ట్రాఫిక్ ఉందా? దీన్ని అరబీ భాషలో ఎలా అడుగుతారంటే ఫీ జహ్మా, ఫీ జహ్మా అంటే ట్రాఫిక్ ఉందా అనే అర్థం వస్తుంది. అలాగే నన్ను బ్రిడ్జి దగ్గర దించు, నేను బ్రిడ్జి దగ్గర దిగాలి, నన్ను బ్రిడ్జి దగ్గర దింపు అని మనం టాక్సీ డ్రైవర్తో ఎలా చెప్పాలంటే నజ్లీని ఇంద్ అల్ జిసర్, నజ్లీని ఇంద్ అల్ జిసర్ అని చెప్తారు. ఇక్కడ నజ్లీని అంటే నన్ను దింపు అనే అర్థం వస్తుంది. ఇంద్ అంటే దగ్గర అనే అర్థం వస్తుంది. జిసర్, అల్ జిసర్ అంటే the bridge, బ్రిడ్జ్ని జిసర్ అని చెప్తారు అరబీ భాషలో. ఇక్కడ ఆపు అని చెప్పాలంటే వగ్గఫ్ హిని లేదా వగ్గఫ్ మిన్ని అని చెప్తారు. రెస్టారెంట్ పక్కన ఆపు, ఇక్కడ కాదు రెస్టారెంట్ పక్కన ఆపు అని మనం టాక్సీ డ్రైవర్తో ఎలా చెప్పాలంటే వగ్గఫ్ జంబ్ అల్ మతాం, వగ్గఫ్ జంబ్ అల్ మతాం. వగ్గఫ్ అంటే నన్ను ఆపు, వగ్ఫీ అని కూడా చెప్తారు. జంబ్ అంటే పక్కన, అల్ మతాం అంటే రెస్టారెంట్, the restaurant. వగ్గఫ్ జంబ్ అల్ మతాం, వగ్గిఫ్ జంబ్ అల్ మతాం ఇలా చెప్తారు. అలాగే రోడ్డుని తరీక్, తరీక్ అని చెప్తారు. వీధిని షారా, షారా అని చెప్తారు. ఇషారా అంటే సిగ్నల్, షారా అంటే వీధి అనే అర్థం వస్తుంది. అలాగే బ్రిడ్జిని జిసర్, జిసర్ అని చెప్తారు. జిజర్ అంటే క్యారెట్, జిజర్ అంటే క్యారెట్, జిసర్ అంటే బ్రిడ్జ్. రెండు పదాలు దగ్గర దగ్గర పోలికలతో ఉంటాయి. జి జ ర్ జిజర్ అంటే క్యారెట్, జి సర్ జిసర్ అంటే బ్రిడ్జ్ అనే అర్థం వస్తుంది. సిగ్నల్ని ఇషారా, ఇషారా అంటే అని చెప్తారు. వీధిని షారా అంటారు, సిగ్నల్ని ఇషారా అని చెప్తారు. అలాగే పక్కన అని చెప్పడానికి జంబ్, జంబ్ అని చెప్తారు. వెనక్కి అని చెప్పడానికి వరా, వరా అని చెప్తారు. ముందు అని చెప్పడానికి గిద్దాం అని చెప్తారు. కొంచెం ముందు అని చెప్పాలంటే గిద్దం షోయే అని చెప్తారు. దగ్గర అని చెప్పడానికి కరీబ్, కరీబ్ అని చెప్తారు. దూరం అని చెప్పడానికి బైద్, బైద్ అని చెప్తారు. దూరంని బైద్ అంటారు, దగ్గరని కరీబ్ అని చెప్తారు. మాల్ ముందు ఆపు, టాక్సీ డ్రైవర్తో అక్కడ మాల్ ముందు ఆపు అని మనం అరబీ భాషలో ఎలా చెప్పాలంటే వగ్గఫ్ గిద్దాం అల్ ముజమ్మా అని చెప్తారు. వగ్గఫ్ గిద్దాం అల్ ముజమ్మా అంటే మాల్ ముందు ఆపు అనే అర్థం వస్తుంది. ఇక్కడ ముజమ్మా అంటే మాల్, మాల్ని అరబీ భాషలో ముజమ్మా అని చెప్తారు. అలాగే డబ్బులని ఫ్లూస్, ఫ్లూస్ అని చెప్తారు. ఫ్లూస్ అంటే డబ్బులు. కొంతమంది పులుస్, పులుసు అని చెప్తారు. పులుసు అంటే బెండకాయ పులుసు, చేపల పులుసు, అది కాదండి. ఫ్లూస్, ఫ్లూస్ అంటే డబ్బులు అనే అర్థం వస్తుంది. అలాగే చేంజ్, మిగతా డబ్బులని బాగి ఫ్లూస్, బాగి ఫ్లూస్ అని చెప్తారు. మొత్తం ఖర్చు లేదా మొత్తం లెక్క, దీన్ని అరబీ భాషలో హిసాబ్, హిసాబ్ అని చెప్తారు.
కొంచెం వేగంగా, కొంచెం త్వరగా, కొంచెం ఫాస్ట్గా అని చెప్పడానికి అరబ్బీ భాషలో ప్సురా షోయే, ప్సురా షోయే అని చెప్తారు. లేదా సరియే, సరియే అని కూడా చెప్తారు. అంటే తొందరగా, ఫాస్ట్గా అనే అర్థాలు వస్తాయి. ఇక్కడ బి సురా, బి సురా దీన్ని వాళ్ళు ఫాస్ట్గా చెప్పడంలో మనకి ప్సురా, ప్సురా అని వినబడుతుంది. మొత్తం ఎంత లేదా మొత్తం లెక్క ఎంత, దీన్ని అరబీ భాషలో ఎలా అడుగుతారంటే కమ్ హిసాబ్, కమ్ హిసాబ్ అని అడుగుతారు. మిగతా డబ్బులేవి, మిగతా డబ్బులేవి లేదా చేంజ్ ఏది అని మనం ఎలా అడగాలంటే వెన్ బాగీ ఫ్లూస్, when బాగీ ఫ్లూస్ అంటే మిగతా డబ్బులేవి, మిగతా చేంజ్ ఏది అనే అర్థం వస్తుంది. ఇవన్నీ కూడా మనం ట్యాక్సీలో వెళ్ళేటప్పుడు ట్యాక్సీ డ్రైవర్తో మాట్లాడడానికి మనకి ఉపయోగపడతాయి. ఇప్పుడు చెప్పిన పదాలన్నీ కూడా మళ్ళీ ఒకసారి మీకు రివిజన్లో రిపీట్ చేస్తాను. మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హిజామ్ అమామ్ అంటే సీట్ బెల్ట్ లేదా సేఫ్టీ బెల్ట్ని హిజామ్ అమామ్ అని చెప్తారు. అలాగే మౌగిఫ్ అంటే స్టాప్ లేదా పార్కింగ్ని మౌగిఫ్ అని చెప్తారు. జహ్మా అంటే ట్రాఫిక్. అలాగే వగ్గఫ్ హినా లేదా వగ్గఫ్ మిన్ని అంటే ఇక్కడ ఆపండి అనే అర్థం వస్తుంది. సాయిక్ అంటే డ్రైవర్ అని అర్థం. లిఫ్ యమీన్ అంటే కుడివైపు తిప్పండి అనే అర్థం వస్తుంది. రోహ్ యమీన్ అంటే కుడివైపు వెళ్ళండి అనే అర్థం వస్తుంది. లిఫ్ ఎస్ఆర్ అంటే ఎడమవైపు తిప్పండి, రోహ్ ఎస్ఆర్ అంటే ఎడమవైపు వెళ్ళండి అనే అర్థం వస్తుంది. ప్సురా షోయ అంటే కొంచెం తొందరగా, కొంచెం ఫాస్ట్గా అనే అర్థం వస్తుంది. అలాతుల్ అంటే నేరుగా అనే అర్థం వస్తుంది. నజ్లీని ఇన్ ఇషారా అంటే నన్ను ఇషారా దగ్గర, సిగ్నల్ దగ్గర దింపండి అనే అర్థం వస్తుంది. ఇషారా అంటే సిగ్నల్, షరా అంటే వీధి, నజ్లీని అంటే నన్ను దింపండి అనే అర్థం వస్తుంది. వగ్గఫ్ జంబ్ అల్ మతాం అంటే హోటల్ పక్కన ఆపండి అనే అర్థం వస్తుంది, లేదా రెస్టారెంట్ పక్కన ఆపండి అనే అర్థం వస్తుంది. వగ్గఫ్ హిని అంటే ఇక్కడ ఆపండి అనే అర్థం వస్తుంది. అలాగే జసర్ అంటే బ్రిడ్జ్, జిజర్ అంటే క్యారెట్. మీకు అర్థం కావడానికి రెండు పక్క పక్కనే రాశాను. జసర్ అంటే బ్రిడ్జ్, జిజర్ అంటే క్యారెట్. అలాగే షరా అంటే వీధి, ఇషారా అంటే సిగ్నల్, జంబ్ అంటే పక్కన, వర అంటే వెనుక, గిద్దాం అంటే ముందు అని అర్థం. అలాగే కరీబ్ అంటే దగ్గర, బైద్ అంటే దూరం, వగ్గఫ్ గిద్దాం అంటే ముందు ఆపండి అనే అర్థం వస్తుంది. ఫ్లూస్ అంటే డబ్బులు, హిసాబ్ అంటే లెక్క. వీడియో చివరికైతే వచ్చేసామండి. వీడియో చాలా స్పష్టంగా, చాలా క్లియర్గా మీకు అర్థమయ్యే విధంగా ఎక్స్ప్లెయిన్ చేశాను. వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. అలాగే మరికొన్ని కొత్త పదాలతో, మరికొన్ని కొత్త వాక్యాలతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.